ఇక
pushpa 2 తొక్కిసలాట కేసు ఇక సిఎస్కు ఎన్హెచ్ఆర్సి నోటీసులు. సంధ్యా థియేటర్ ఘటనపై ప్రభుత్వం బాధ్యత వహించాలి. మృతురాలు ఇక రేవతి కుటుంబానికి ఐదు లక్షల పరిహారం చెల్లించాలి. భారీ సంఖ్యలో జనం వస్తారని తెలిసి భద్రత ఎందుకు కల్పించలేదు? ప్రజల ప్రాణాలు కాపాడడంలో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. కేసు దర్యాప్తుకు సంబంధించిన ఆరు వారాల్లో సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశం చేశారట.
ఇక ఎన్హెచ్ఆర్సి సిఎస్కే సిఎస్ పుట్టుపొట్టు తిట్టింది అబ్బా.
అవును,
ఈ ఈ ప్రభుత్వం ఏం చేసింది? రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినందుకు ఆ పుష్ప బన్నీని తీసుకుపోయి అల్లు అర్జున్ తీసుకుపోయి ఒకరోజు జైల్లో పెడదామని ట్రై చేసిండు.
సంధ్య
రాత్రిపూట పోయిండు, పన్నెండు గంటలకి పోయిండు, పొద్దున ఐదు గంటలకు ఆరు గంటలకు బయటకు వచ్చిండు.
బెయిల్ వచ్చింది.
అంత కుట్ర చేసిండు కదా ఆయన మీద. ఇప్పుడు మరి ఎన్హెచ్ఆర్సీఏ మీకు దెబ్బలు పడతా ఉన్నాయి కదా ఎన్హెచ్ఆర్సీ నుంచి. మీరు చేయడం ద్వారానే అది జరిగిపోయింది.
భద్రత లోపం.
రేవతి అనే చనిపోయింది కదా రేవతి అనే మహిళ, మీ భద్రత లోపాలే కదా, మీకు సిగ్గుశరం లేదా అని తిట్టింది. ఇక
pushpa 2 తొక్కిసలాట కేసు ఇక సిఎస్కు ఎన్హెచ్ఆర్సి నోటీసులు. సంధ్యా థియేటర్ ఘటనపై ప్రభుత్వం బాధ్యత వహించాలి. మృతురాలు ఇక రేవతి కుటుంబానికి ఐదు లక్షల పరిహారం చెల్లించాలి. భారీ సంఖ్యలో జనం వస్తారని తెలిసి భద్రత ఎందుకు కల్పించలేదు? ప్రజల ప్రాణాలు కాపాడడంలో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. కేసు దర్యాప్తుకు సంబంధించిన ఆరు వారాల్లో సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశం చేశారట.
ఇక ఎన్హెచ్ఆర్సి సిఎస్కే సిఎస్ పుట్టుపొట్టు తిట్టింది అబ్బా. ఈ ఈ ప్రభుత్వం ఏం చేసింది?
అవును,
రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయినందుకు ఆ పుష్ప బన్నీని తీసుకుపోయి అల్లు అర్జున్ తీసుకుపోయి ఒకరోజు జైల్లో పెడదామని ట్రై చేసిండు.
సంధ్య
రాత్రిపూట పోయిండు, పన్నెండు గంటలకి పోయిండు, పొద్దున ఐదు గంటలకు ఆరు గంటలకు బయటకు వచ్చిండు.
బెయిల్ వచ్చింది.
అంత కుట్ర చేసిండు కదా ఆయన మీద. ఇప్పుడు మరి ఎన్హెచ్ఆర్సీఏ మీకు దెబ్బలు పడతా ఉన్నాయి కదా ఎన్హెచ్ఆర్సీ నుంచి. మీరు చేయడం ద్వారానే అది జరిగిపోయింది.
భద్రత లోపం.
రేవతి అనే చనిపోయింది కదా రేవతి అనే మహిళ, మీ భద్రత లోపాలే కదా, మీకు సిగ్గుశరం లేదా అని తిట్టింది.
ఆ శ్రీతేజ పిల్లాడు ఇప్పటికీ హాస్పిటల్లో ఉన్నాడు.